100 సంవత్సరాల గత ఉత్సవాల సందర్భంగా 26వ తారీఖు చలో ఖమ్మం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ర్యాలీ జాత, ప్రజా జాత బాసర నుండి వివిధ జిల్లాల మీదుగా షాపూర్నగర్ నుండి సుచిత్ర, అల్వాల్, అల్వాల్ నుండి యాప్రాల్, జవహర్ నగర్ ప్రాంతం మీదుగా ఈ జాత కొనసాగుతుంది.
ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంగా గత 100 సంవత్సరాల నుంచి కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి పోరాటాలు, ప్రజా పోరాటాలను గుర్తు చేసుకుంటూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా 3 జాతాలు మొదలైనవి. అందులో భాగంగా బాసర నుంచి మొదలైనటువంటి జాత నేడు షాపూర్ నగర్, షాపూర్ నగర్ నుంచి యాప్రాల్, అక్కడి నుంచి జవహర్ నగర్, మేడిపల్లి, ఘట్కేసర్కి వెళ్ళబోతున్నది. ఈ జాత ముఖ్య ఉద్దేశం డిసెంబర్ 26 నాడు ఖమ్మంలో జరిగేటువంటి బహిరంగ సభకు లక్షలాది మంది కార్యకర్తలను తరలించి ఈ దేశంలో ప్రజల కోసం పోరాటం చేసేటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని, ప్రజా సమస్యల కోసం పోరాటం చేసేది కేవలం కమ్యూనిస్టు పార్టీనని, అంతిమంగా ఈ దేశంలో ప్రత్యామ్నాయం కమ్యూనిజమే అని చెప్పడానికి డిసెంబర్ 26 నాడు నిర్వహించేటువంటి బహిరంగ సభ ద్వారా ప్రజలకు, దేశానికి, రాష్ట్రానికి తెలియజేయబోతున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు రాబోతున్నారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 31 రాష్ట్రాల నుంచి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం రాబోతున్నది. కాబట్టి అంతేకాకుండా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోసం పోరాటాలు చేసి జైలు జీవితాలు అనుభవించినటువంటి ఉద్యమకారులు, విప్లవకారులు ఖమ్మానికి వస్తున్నారు. కాబట్టి ప్రజలంతా మరొకసారి కమ్యూనిస్టు పార్టీ నిర్వహించేటువంటి పోరాటాలలో భాగస్వాములై ఈ సమాజంలో సోషలిజం వ్యవస్థ కోసం కదలి రావాలని కోరుతున్నాం.
వెళ్ళిపోండి, పోండి పోండి పోండి.